నువ్వు చేసే పనిలో దేవుడు నీకు తోడుగా ఉంటే అటువైపు సైతాను తన బిడ్డలను నీకు వ్యతిరేకంగా లేవనెత్తే ప్రయత్నం చేస్తాడు. ఎప్పుడైనా సరే నువ్వు దేవుని చిత్తానుసారంగా, వాక్యానుసారంగా జీవించాలని ఆశించినా, పని చేయాలని ఆశించినా, పరిచర్య చేయాలని ఆశించినా, ఉద్యోగం చేయాలని ఆశించినా, నీ కుటుంబాన్ని కట్టుకోవాలని ఆశించినా, నీ సాక్ష్యాన్ని కాపాడుకోవాలని ఆశించినా, వ్యాపారం చేయాలని ఆశించినా, నువ్వు ఏం చేయాలనుకున్నా దేవుని చిత్తానుసారంగా, అలా దేవుని చిత్తానుసారంగా నువ్వు చేసే పనిని బట్టి దేవుడు మహిమపరచబడతాడు, దేవుడు సంతోషిస్తాడు. అంతేకాకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నువ్వు వర్ధిల్లుతావు. అటు ఆధ్యాత్మికంగాను, ఆరోగ్యంగాను, ఆర్థికంగాను అన్ని విషయాల్లోనూ నువ్వు వర్ధిల్లుతావు. ఎందుకంటే నువ్వు దేవుని మాటకు లోబడి దేవుడు చెప్పినట్టుగా చేస్తున్నావు కాబట్టి దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆ దీవెనలు నువ్వు నీ కుటుంబము అనుభవించడం సాధ్యమవుతుంది. కానీ సైతానికి అది ఇష్టం లేదు. నువ్వు బాగుపడడం సైతానికి ఇష్టం లేదు, నువ్వు సుఖపడడం సైతానికి ఇష్టం లేదు, నువ్వు వర్ధిల్లడం సైతానికి ఇష్టం లేదు, నువ్వు విజయం సాధించడం సైతానికి ఇష్టం లేదు. అనేక మందికి నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉండడం కూడా సైతానికి ఇష్టం లేదు. కాబట్టి సైతాన్ చేసే పని ఏమిటయ్యా అంటే, ఏ పని అయితే నువ్వు దేవుని చిత్త ప్రకారం చేస్తున్నావో ఆ పనిని ఆటంకపరచటం ద్వారా, ఏ ఉద్యోగం అయితే దేవుడిచ్చాడు అని భావించి సంతోషంగా చేసుకుంటూ వెళ్తున్నావో ఆ ఉద్యోగంలో సమస్యలు తీసుకురావడం ద్వారా, ఏ వివాహం అయితే దేవుని చిత్తం అని నువ్వు భావించి చేసుకున్నావో ఆ వివాహంలో మనస్పర్ధలు తీసుకురావడం ద్వారా, ఏ సేవ అయితే దేవుడు నాకు ఇచ్చాడు అని నమ్మి ఆ సేవ చేస్తూ ముందుకెళ్తున్నావో ఆ సేవలో ఆటంకాలు, అభ్యంతరాలు తీసుకురావడం వల్ల సైతాన్ యొక్క ఆలోచన ఏమిటంటే, దేవుని మీద, దేవుని చిత్తం మీద నీకు అనుమానం వచ్చే విధంగా చేస్తాడు. దేవుడు చెప్పిందే కదా నేను చేస్తుంది, దేవుడు చెప్తేనే కదా నేను పెళ్లి చేసుకుంది, దేవుడు ఇస్తేనే కదా నాకు ఈ ఉద్యోగం వచ్చింది, దేవుడు చేయమంటేనే కదా ఈ సేవ నేను చేస్తున్నాను, మరి నాకు ఈ సమస్యలు ఏమిటి, నాకు ఈ శోధనలు ఏమిటి, నాకు ఈ కష్టాలు ఏమిటి, నాకు ఈ ఇరుకు ఇబ్బందులు ఏమిటి, ఈ ఆటంకాలు ఏమిటి, ఇన్ని అవమానాలు ఏమిటి, ఈ ప్రశ్నలు నీలో రావాలి అనేది సైతాన్ యొక్క ఉద్దేశం.
ఆ ప్రశ్నలు ఏం చేస్తాయి? నెమ్మదిగా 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 నిన్ను నిరుత్సాహపరుస్తాయి, నీ విశ్వాసాన్ని నీరుగారుస్తాయి. ఆఖరికి నువ్వు చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో, ఇది దేవుని చిత్తము అని నువ్వు నమ్మి ప్రారంభించావు చూసావు, ఆ పని మీదే, దేవుని చిత్తం మీదే నీకు అనుమానం వచ్చే విధంగా చేస్తాడు. బహుశా నేను చేసుకున్న పెళ్లి దేవుని చిత్తం కాదేమో, అందుకే ఈ మనస్పర్ధలేమో, దేవుని చిత్తం మీద దేవుని మీద అనుమానం వచ్చే విధంగా సైతాన్ చేస్తాడు. బహుశా ఈ ఉద్యోగం దేవుడు ఇవ్వలేదేమో, అందుకు ఇన్ని సమస్యలు వస్తున్నాయేమో అని దేవుడిచ్చిన ఉద్యోగం మీదే నీకు అనుమానం వచ్చే విధంగా చేస్తాడు. అలా నీకు అనుమానం తీసుకురావడమే సైతాన్ యొక్క ప్రధాన కర్తవ్యం. ఎవరి మీద అనుమానం? దేవుడి మీదే అనుమానం రావాలి నీకు. ఇది నిజమా? దేవుడు ఏ పండైనా తినద్దన్నాడా అని చెప్పి అవ్వ దగ్గరకు సర్పము, సాతాను సర్పము రూపంలో వచ్చి మాట్లాడు. అప్పుడు అవ్వ చెప్పింది ఏమిటంటే, అవును అన్ని పండ్లు తినమన్నాడు, ఈ ఒక్క పండే తినొద్దన్నాడు, తింటే మేము చచ్చిపోతాం అని చెప్పాడు అని అవ్వ అంటే, మీకు విషయం తెలుసా? ఈ పండు తింటే మీ కళ్ళు తెరవబడతాయి, మీకు జ్ఞానోదయం అవుతుంది. ఎవరి మీద సైతాను అనుమానాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు చెప్పండి? ఎవరి మీద? సాక్షాత్తు దేవుని బిడ్డలుగా పుట్టినటువంటి, లేక దేవుని చేత సృష్టించబడినటువంటి అవ్వకు అలాగే ఆదాముకు దేవుని మీదే అనుమానాన్ని పుట్టించాడు సాతాను. ఇప్పుడు ఎవరి మాట వారు విన్నారు? దేవుని మాట విన్నారా లేకపోతే సైతాను మాట విన్నారా? సైతాను మాటే విన్నారు. అది వాడికి కావాల్సింది. ఆదామును అవ్వను సృష్టించింది దేవుడు. మరి కావలసిన సకల ఆశీర్వాదాలు సమృద్ధిగా సమకూర్చి పెట్టింది దేవుడు. వాటన్నిటినీ నా బిడ్డలు అనుభవించాలని ఆశించి ఏదెను తోటలో పెట్టింది దేవుడు. అన్నీ చేశాడు దేవుడు. అన్నీ చేసిన దేవుని మీదే అనుమానాన్ని తీసుకొచ్చాడు సైతాను. అదే చెప్తున్నా, మన జీవితంలో మనల్ని ఓడించే ప్రక్రియలో, మనల్ని నష్టపరిచే ప్రక్రియలో, మన కుటుంబాలు కూల్చే ప్రక్రియలో, మన సేవను ముందుకు సాగకుండా చేసే ప్రక్రియలో సైతాను చేసే పని ఏంటో తెలుసా? ఆటంకాలు, అభ్యంతరాలు కలిగించి దేవుని చిత్తం మీద, దేవుని మీదే నీకు అనుమానాన్ని సృష్టించి, నిరుత్సాహాన్ని తీసుకొచ్చి, ఇక ఇది నేను చేయలేను, ఇది నా వల్ల కాదు అని నీ చేతే అనిపించి, నువ్వు ఎంతో ఇష్టపడి స్టార్ట్ చేసింది, ఎంతో ఇష్టపడి చేసుకున్న పెళ్ళి, ఎంతో ఇష్టపడి పొందుకున్న ఉద్యోగం, ఎంతో ఇష్టపడి కొనుక్కున్న ఇంటిలో, ఎంతో ఇష్టపడి ఎన్నుకున్నటువంటి ఆ ఫీల్డ్లో నీకు సంతోషం లేకుండా చేసి అర్ధంతరంగా ఆ పనిని ఆపే ప్రయత్నమే సైతాన్ చేస్తాడు. అదే పని నెహెమ్యా చేస్తున్న పరిచర్యలో కూడా సైతాను చేస్తున్నాడు. కానీ గమనించండి, నెహెమ్యా ఈ పనిని ప్రారంభించక మునుపో ఒక రోజు కాదు, 2 రోజులు కాదు ప్రార్థన చేసింది. సుమారు 3 నుంచి 4 నెలలు ప్రార్థన చేశాడు. సాధారణంగా ప్రార్థన చేయలా, ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. కేవలం ఉపవాసం ఉండి ప్రార్థన చేయలా, కన్నీటితో ప్రార్థన చేశాడు. ప్రార్థన అనే బలమైన పునాది తను వేసుకున్నాడు కాబట్టి ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అభ్యంతరాలు వచ్చినా సరే విసుగక, నీరుగారిపోక ధైర్యంగా ఎదుర్కొంటున్నాడు. సంగమా, సైతాన్ తీసుకొచ్చే అవాంతరాలు నువ్వు ధైర్యంగా ఎదుర్కోవాలంటే నీకు సరైన పునాది కావాలి, బలమైన పునాది కావాలి. ఆ బలమైన పునాది దేనివల్ల సాధ్యం? ప్రార్థన వల్ల, వాక్య ధ్యానం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ముందుకెళ్ళిపోదాం. ఆటంకాలు వచ్చినాయి, నలుదిక్కుల నుండి సమస్యలు వచ్చినాయి, వారు చేసే పనిని నిర్దాక్షిణ్యంగా ఆపేటటువంటి చీకటి శక్తులు లేచినాయి. మళ్ళా చెప్తున్నా, అటు సన్బలటు కావచ్చు, టోబియుడు కావచ్చు, అరబీయుడు కావచ్చు, లేదా అమ్మోనీయులు కావచ్చు, అష్డోదీయులు కావచ్చు. 7వ వచనం 4వ అధ్యాయం. సన్బలటును టోబియాను ఉత్తరము నుండి, అరబీయులు దక్షిణము నుండి, అమ్మోనీయులు తూర్పు నుండి, అష్డోదీయులు పడమరు నుండి వీళ్ళందరూ వచ్చారు కదా. అసలు వీళ్ళకి యెరూషలేము నెహెమ్యా కడుతున్న గోడకి సంబంధం లేదు. వాళ్ళ ప్రాంతం వాళ్ళది, వాళ్ళ ప్రజలు వాళ్ళు, వాళ్ళ పరిపాలన వాళ్ళది.
నెహెమ్యాకు దేవుడిచ్చిన పని వేరు, పరిచర్య వేరు. తన పనేదో తను చేసుకుంటూ వెళ్తున్నాడు. అష్డోదీయుల జోలికి వెళ్ళలా, అమోనీయుల జోలికి వెళ్ళలా, అరబీయుల జోలికి వెళ్ళలా, సన్బలటు వాళ్ళ జోలికి వెళ్ళలా. తన పనేదో తను చేసుకుంటూ వెళ్తున్నాడు. కానీ చూడండి, సైతాన్ ఏం చేస్తున్నాడు మీరు గమనిస్తున్నారా? దేవుడు 1991లో 1991లో అతి చిన్న వయసులో దేవుడు నన్ను హైదరాబాద్ తీసుకొచ్చాడు. హైదరాబాద్ నేను వచ్చినప్పుడు దేవుని సేవ చేయడానికి తీసుకొచ్చాడు. ఆనాటి నుండి ఈనాటి వరకు నేను చేస్తుంది సేవ, సేవ, సేవ మాత్రమే. అతి చిన్న వయసులోనే జీవితాన్ని ప్రభువుకి అంకితం చేసి 18 సంవత్సరాల వయసులోనే వాక్యాన్ని పట్టుకుని బోధించడం ప్రారంభించి 20-21 సంవత్సరాల వయసులో కల్వరి పరిచర్యను ఆ చిన్న వయసులో స్టార్ట్ చేసి సుమారు 34-35 సంవత్సరాలుగా సేవ చేస్తూ వస్తున్నాను. ఈ రోజు వరకు ఇతర మతాల జోలికి వెళ్ళడం కానీ, ఇతర మతాలను విమర్శించటం కానీ, ఇతర దేవుళ్ళను విమర్శించటం కానీ, ఆ మాటకు వస్తే ఇతర సేవకులను విమర్శించటం కానీ ఈ 34-35 సంవత్సరాల వాక్య పరిచర్యలు ఎప్పుడు చేయలే. ఎందుకని? అది నా పని కానే కాదు. నా పని పరిశుద్ధ గ్రంథాన్ని బోధించటం మాత్రమే. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న దేవుణ్ణి లోకానికి ప్రకటించటం మాత్రమే దేవుడు నాకు పనిచ్చాడు. ఇతరులను విమర్శించమని కానీ, ఇతరుల దేవుళ్లతో పరిశుద్ధ గ్రంథంలో ఉన్న దేవుణ్ణి పోల్చమని కానీ, విభేదించమని కానీ, విమర్శించమని కానీ, లేక ఇతర సేవకులను విమర్శించమని కానీ, నిందించమని కానీ ఈ పనికి మాలిన పని దేవుడు నాకు పెట్టలా. బహు పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో ఉన్న సత్యాన్ని బోధించమనే పని నాకు దేవుడు పెట్టాడు. కాబట్టి ఈరోజు ఈ సేవ ఇంతగా వర్ధిల్లింది, అంచెలంచెలుగా వర్ధిల్లుతూ ఉంది. ఆనాడు నెహెమ్యా ఎవరి జోలికి వెళ్ళలా. దేవుడు తనకు ఒక పని ఇచ్చాడు, ఆ పని చేసుకుంటూ వెళ్తున్నాడు. ఆ పని చేస్తున్నప్పుడు, ఆ పని చేసే ప్రక్రియలో దేవుడు నెహెమ్యాకు తోడుగా ఉన్నాడు. చెదరిపోయినటువంటి ఇశ్రాయేలు ప్రజలు లేక యూదులు సమకూడి వచ్చారు. నెహెమ్యా వారి యొక్క ప్రాకారాన్ని నిర్మిస్తున్నాడు. యెరూషలేము యొక్క ప్రాకారాన్ని నిర్మిస్తున్నాడు, ప్రజల జీవితాలను నిర్మిస్తున్నాడు, ఆ పట్టణాన్ని నిర్మించాలని తాపత్రయపడుతున్నాడు. ఇదంతా దేవుడిచ్చిన పని. దేవుడిచ్చిన పని దేవుడి చిత్త ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నాడు. ఏ రోజు పరుల జోలికి వెళ్ళలా. కానీ వినండి, ఏ నెహెమ్యా అయితే పరుల జోలికి వెళ్లకుండా, ఏ నెహెమ్యా అయితే దేవుడిచ్చిన పని చెప్తున్నాడో అదే నెహెమ్యా మీద నలుదిక్కుల నుండి అటు అష్డోదీయులు కావచ్చు, అరబీయులు కావచ్చు, అమ్మోనీయులు కావచ్చు, సన్బల్లటు టోబియా కావచ్చు, వీళ్ళందరూ ఎందుకు వచ్చి పడ్డారో చెప్పండి. ఎందుకు వచ్చారు అంటే సైతాను పంపించాడు కాబట్టి. అర్థమైందా? ఒక వ్యక్తి వర్ధిల్లుతున్నప్పుడు చూసి ఓర్వలేని తనము, అది సైతాను బిడ్డల యొక్క తత్వం. ఒక వ్యక్తి వర్ధిల్లుతున్నప్పుడు చూడలేక అసూయతో వాగేటటువంటి తనము, విమర్శించే తనము, అది సైతాను బిడ్డలు చేసే పని. హేబేలును దేవుడు అంగీకరించినప్పుడు, హేబేలు యొక్క అర్పణ దేవుడు అంగీకరించినప్పుడు తోటి సహోదరుడైనప్పటికీ కూడా అసూయతో ఏం చేశాడో చెప్పండి? దాడి చేశాడు. ఎంత అసూయతో నింపబడ్డాడో చెప్పండి. కాబట్టి సంగమా, ఈరోజు అసూయతో నిండిపోయిన వాళ్ళు, కయీను సంబంధులు, కయీను సంతానం వాళ్ళు చాలామంది సొసైటీలో తయారయ్యారు. ఆనాడు ఏ రీతిగా నెహెమ్యా సేవ చేసుకుంటూ ముందుకెళ్తున్నప్పుడు నిర్నిమిత్తముగా నెహెమ్యా మీదకు ఏ రీతిగా నలుదిక్కుల నుండి దాడి చేయడానికి, చేసే పనిని, పరిచర్యను ఆపడానికి ఎన్నెన్ని ప్రయత్నాలు చేస్తున్నారో చూశారా? కానీ ఆనాడు నెహెమ్యా చేస్తున్న పని నెహెమ్యా ఆపలా. 52 రోజుల్లో మందిరం కడతాను అని దేవుడు చెప్పినప్పుడు ఎన్ని ఆటంకాలు వచ్చినాయో, ఎన్ని అభ్యంతరాలు వచ్చినాయో, ఎన్ని అవాంతరాలు వచ్చినాయో, 52 రోజుల్లో ఈ మందిరాన్ని కట్టి తీరతాను అని చెప్పిన దేవుడు ఆనాడు కట్టి తీరాడో అదే దేవుణ్ణి మనం ఈరోజు సేవిస్తున్నాం. అదే రీతిగా ఏ సేవనైతే చేయమన్నాడో దేవుడు, ఏ సంఘాన్ని అయితే నడిపించమన్నాడో, ఏ సంఘాలనైతే స్థాపించమన్నాడో ఆ సేవను, ఆ సంఘాలను, ఆ స్థాపనను ఖచ్చితంగా ఈ పరిచర్య ద్వారా దేవుడు స్థాపించి తీరతాడు. అందులో సందేహము లేదు. ఎందుకయ్యా అంటే మనం సేవిస్తున్న దేవుడు మనతో ఉన్నవాడో, మనలో ఉన్నవాడో. ఈ లోకంలో ఉన్నవాడి కంటే మనలో ఉన్నవాడు బహు గొప్పవాడు, బలవంతుడు. ఆ నమ్మకమే ఈ రోజు వరకు మన సేవను ఈ స్థాయికి తీసుకొచ్చింది.
ఆనాడు ప్రజలు చేసిందేంటో తెలుసా? ఒకవైపు దేవుడిచ్చిన పనిని చేస్తూ మరోవైపు సైతాను సంబంధులు విసురుతున్నటువంటి అగ్ని బాణములను ప్రార్థనతో ఎదుర్కొన్నారు. అదే రీతిగా ఈరోజు నీ జీవితం పైన, నీ కుటుంబం పైన, నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగం పైన సైతాను మనుషులు ఖచ్చితంగా దాడి చేస్తారు. నిర్నిమిత్తంగా దాడి చేస్తారు, నిర్నిమిత్తంగా నిన్ను నిందిస్తారు, నిర్నిమిత్తంగా నిన్ను విమర్శిస్తారు, నిర్నిమిత్తంగా నిన్ను అణిచివేసే ప్రయత్నం చేస్తారు. అది సైతాను యొక్క తత్వం, సైతాను చేతుల్లో ఉన్నటువంటి తొత్తుల తత్వం. దానికి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పటిదాకా తెలుసా? దేవుడు నీ పక్షాన ఉన్నాడో అనే సత్యము నువ్వు విశ్వసించినంత వరకు వీటి వేటికి కూడా నువ్వు భయపడాల్సిన అవసరంలా. దేవుడు ఏం చేశాడట? నలుదిక్కుల నుండి యుద్ధానికి వచ్చినటువంటి